జై బోలో గజానన మహారాజకి జై బోలో నందీశ్వర మహారాజకి.
జై. జర అందరు గట్టిగా పాడండి.
బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
గుడిలోని శివునికి మా మొరలను వినిపించరా,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
గుడిలోని శివుడికి మా మొరలను వినిపించరా.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నేరుగా మా మొరలను వినడయ్యా మహదేవుడు,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నేరుగా మా మొరలను వినడయ్యా మహదేవుడు.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నీ మద్దతుంటే చాలునయ్య జరిగిపోవు మా పనులు,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నీ మద్దతుంటే చాలునయ్య జరిగిపోవు మా పనులు.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నీ చెవిలోనే చెప్పిన నా మొరలను ఆలకించి,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నీ చెవిలోనే చెప్పిన నా మొరలను ఆలకించి,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
ఆ శివుడిద మా మొరలను వినిపించర శివవాహన.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
గుడిలోని శివునికి మా మొరలను వినిపించరా,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నువ్వు స్వామిని దర్శించకుండా ఉండలేవు నిమిషమైన,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నువ్వు స్వామిని దర్శించకుండా ఉండలేవు నిమిషమైన.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నువ్వు చెంతన లేకుంటే ఎప్పుడు ఉండలేడు శివుడైనా,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నువ్వు చెంతన లేకుంటే ఎప్పుడు ఉండలేడు శివుడైనా.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నీ అంతటి అన్యోన్యత భాగ్యము ఉందా ఎవరికి,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నీ అంతటి అన్యోన్యత భాగ్యము ఉందా ఎవరికి?
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
ఏ జన్మల పుణ్య ఫలము చేసుకున్న పుణ్యమది,
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
గుడిలోని శివునికి మా మొరలను వినిపించరా.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
అమ్మ కంటే ఎక్కువ చనువున్నది మహదేవుడితో.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నీకమ్మ కంటే ఎక్కువ చనువున్నది మహదేవుడితో.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నీ అభయమిస్తే ఒక్కసారి శివుడికి నే పూజ చేస్తా.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నీ అభయమిస్తే ఒక్కసారి శివుడికి నే పూజ చేస్తా.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నా హృదయం అనే కమలముతో నిన్ను నేను సేవిస్తా.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
నా హృదయం అనే కమలముతో నిన్ను నేను సేవిస్తా.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
ఈ ఒక్కసారి అయ్యతోటి నా మొరనను వినిపించరా.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
ఈ ఒక్కసారి అయ్యతోటి నా మొరలను వినిపించవా.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
ప్రదోష కాలమందు చేసెదము అభిషేకం.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
ప్రదోష కాలమందు చేసెదము అభిషేకం.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
చింతులందరూ కూడి చేసెదరు నీ సేవలు.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
చింతులందరూ కూడి చేసెదరు నీ సేవలు.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
పూలు పళ్ళు తెచ్చి నీకు చేసెదము అర్చనలు.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
పూలు పళ్ళు తెచ్చి నీకు చేసెదము అర్చనలు.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
మమ్మాదుకోని అయ్యతోటి వినిపించర మా మొరలు.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
మమ్మాదుకోని అయ్యతోటి వినిపించర మా మొరలు.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
ఈశ్వర శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
గుడిలోని శివునికి మా మొరలను వినిపించరా.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర.
శనగల బసవన్న నీకు శరణమయ్య నందీశ్వర. జయ బలో నందీశ్వర మహారాజకి.